Hi, this is Rajesh Sharma. So triple arc సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ చూసిన చాలామంది real estate మిత్రులు కావచ్చు, అదే రకంగా నా సబ్స్క్రైబర్లు కావచ్చు, రెగ్యులర్గా నా వీడియోలు చూసేవారు కావచ్చు, నా వెల్విషర్స్ కావచ్చు, చాలామంది టక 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 అన్నీ నాకు ఫార్వర్డ్ చేశారు. It's useful information video చేస్తారు అన్న సలహా రూపంలో పంపించారు. నిజానికి చాలామంది పంపించారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే అందరూ గమనించారో లేదో, కొందరు గమనించారో లేదో, అసలు ఎవరు గమనించలేదో, కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ పార్ట్కు సంబంధించి వెరీ సూన్ టెండర్స్ పిలుస్తున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే రకంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఓవరాల్గా ఈ ప్రకటన చేశారు. ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం అని కూడా కామెంట్ చేశారు. రియలీ చాలామంది ఈగర్గా చూస్తున్నారు. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదన రెండు వేల పదిహేడులో వచ్చింది, అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్. ఎందుకు ఆగింది అంటే జస్ట్ కొందరి ఈగో వల్ల ఆగింది. ఇక నేను ఓపెన్గా చెప్తాను, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. ఎప్పుడైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సఖ్యతగా ఉన్నారో అప్పటి వరకు బాగానే నడిచింది. ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చిందో, మరీ ముఖ్యంగా కేసీఆర్ ఫెరోషియస్గా నరేంద్ర మోదీ గారిని చీల్చి చెండాడడం మాటల రూపంలో మొదలయ్యిందో అప్పటి నుంచి గ్యాప్ పెరిగింది కేంద్ర ప్రభుత్వంతో. సో కేంద్ర ప్రభుత్వాన్ని మనం అడిగేది లేదు. పొరపాటున ఏదైనా కార్యక్రమం మీద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హైదరాబాద్ వచ్చినా కూడా మేము వెళ్ళాం, శ్రీనివాస్ యాదవ్ గారిని పంపడం, గవర్నమెంట్ ఫార్మాలిటీస్ ఏమంటే చేయడం. దీనివల్ల ఎవరికి నష్టం జరిగింది? రాష్ట్రానికి నష్టం జరిగింది, హైదరాబాద్ సిటీకి నష్టం జరిగింది. ఇప్పుడు రెండు వేల పదిహేడులో రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదన వచ్చినప్పుడు ఈ పాటికే కార్యాచరణ పూర్తయితే కనీసం సగం పార్ట్ కన్స్ట్రక్షన్ పూర్తయ్యేది ఈ పాటికి. బట్ జరగలేదు. అది నిష్ఠుర సత్యం. నేను ఆ మాట అంటే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఖచ్చితంగా అది కొందరి ఇగోల వల్ల ఆగిపోయిన ప్రతిపాదన. సో ఇప్పటికైనా సరే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఏదో వీళ్ళు పోయి కలుస్తున్నారు, నితిన్ గడ్కరీ గారితో రాజకీయాలు పక్కన పెట్టి అడిగిన వెంటనే ఓకే చేస్తున్నారు. ఆ క్రమంలో ఇప్పుడు ఈ తాజా అప్డేట్ వచ్చింది మనకు. ఏంటి? రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి సంబంధించి మొత్తం ఐదు ప్యాకేజీలుగా డివైడ్ చేసి నాలుగు ప్యాకేజీలకు సంబంధించి ఇప్పుడు టెండర్స్ పిలుస్తున్నారు. ఏ రోజు కన్ఫర్మ్ అవుతాయి? ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు కల్లా టెండర్స్ ఓపెన్ చేస్తారు. సో ఆ తర్వాత వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా కన్స్ట్రక్షన్ బాధ్యత రెండు సంవత్సరాలలో కన్స్ట్రక్షన్ పూర్తి చేయాలని చెప్పి అది పెట్టారు. రియల్లీ దీంట్లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉంది, నేను చెప్తాను ట్విస్ట్. బట్ ట్విస్ట్ చెప్పే ముందు ప్రాజెక్ట్ హైలైట్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. నిజానికి ట్రిపుల్ ఆర్ నార్త్కు టెండర్లు ఏడు వేల నూట నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్లతో green field four way express హైవేగా దీన్ని వేస్తున్నారు. అయితే ఇది ఎయిట్ లైన్స్తో వేయాలి యాక్చువల్గా, కానీ ప్రస్తుతం ఎంత కడుతున్నారు? ఫోర్ లైన్సే కడుతున్నారు. మిగతా ఫోర్ లైన్స్ ఎక్స్పాన్షన్లో ఉంటుంది. నేషనల్ హైవే అథారిటీయే కన్స్ట్రక్ట్ చేస్తుంది. అదొక గుడ్ న్యూస్, ఎందుకంటే వాళ్ళు ఈ లోకల్ రాజకీయాలకు సంబంధం లేకుండా ఫటాఫట్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోతుంది. ఫండ్స్ ప్రాబ్లం ఉండదు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర. స్టేట్ అంటే మళ్ళీ వెతుక్కోవాలి ఫండ్స్, అప్పులో సప్పో తీసుకురావాలి. రెండేళ్లలో పూర్తి చేయాలని టెండర్లో పేర్కొన్న ఎన్హెచ్ఏఐ. సంగారెడ్డిలోని గిర్మాపూర్ నుంచి యాదాద్రి వరకు ఐదు ప్యాకేజీలుగా టెండర్లు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ వరకు గడువు. ఫిబ్రవరి పదిహేడవ తేదీన టెండర్లు ఓపెన్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పిలిచారు. ఏంది ట్విస్ట్ అని చెప్పి మీరు అందరూ ఆలోచిస్తుండొచ్చు, చెప్తాను. ట్విస్ట్ చెప్పే ముందు ఏ ప్యాకేజీలో ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది. సంగారెడ్డి జిల్లా గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు ఒక ప్యాకేజీ ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు, ముప్పై నాలుగున్నర కిలోమీటర్లు, మొత్తం పదిహేను వందల ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇది project one, package one. Second package Reddipalli to Islampur. Islampur అనేది మనకు కామారెడ్డి వైపు వెళుతుంటే తూప్రాన్ దాటగానే ఉంటుంది. తూప్రాన్ దాటగానే మనకు హల్దీవాగ్ ఉంటుంది. హల్దీవాగ్ దాటగానే ఇస్లాంపూర్ ఉంటుంది. ఇస్లాంపూర్ దగ్గర వస్తుంది. ఈ స్ట్రెచ్ ఎంత? రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ ఇరవై ఆరు కిలోమీటర్లు, పదకొండు వందల పద్నాలుగు కోట్లతో ఖర్చు చేస్తున్నారు, నిర్మిస్తున్నారు. ఆ తర్వాత ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్, అక్కడికి ఇరవై మూడు కిలోమీటర్లు, పదకొండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు. ఆ తర్వాత ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు, రాయగిరి అంటే మనకు యాదగిరిగుట్ట, భువనగిరి దాటగానే రాయగిరి ఉంటుంది కదా, రాయగిరి అదెంత డిస్టెన్స్? నలభై మూడు కిలోమీటర్లు. నలభై మూడు కిలోమీటర్లకు గాను పదిహేడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ నాలుగు ఓకే. తర్వాత రాయగిరి నుంచి తంగడపల్లి వరకు ఇది ముప్పై ఐదు కిలోమీటర్లు, పదిహేను వందల నలభై ఏడు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది బాగుంది. ఇది ఏంటి ట్విస్ట్ అనుకుంటున్నారు కదా, చెప్తాను నేను. సో ట్రిపుల్ ఆర్ అనేది ఒక గేమ్ చేంజర్ కాబోతుంది. నేను చాలాసార్లు చెప్తుంటాను, అవుటర్ రింగ్ రోడ్ ఎలాగైతే గేమ్ చేంజర్ అయిందో, అవుటర్ రింగ్ రోడ్ ప్రస్తావన వచ్చినప్పుడు కూడా అవసరమా అవసరమా అని చాలామంది మాట్లాడారు. ఇప్పుడు కూడా రీజనల్ రింగ్ రోడ్ కూడా కొంతమంది అవసరమా అన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ హైదరాబాద్ సిటీని టచ్ చేయకుండా ఎటు నుంచట ఎటైనా వెళ్ళిపోవడానికి, ఏ నేషనల్ హైవే నుంచి ఇంకో నేషనల్ హైవేకు కనెక్ట్ అవ్వడానికి, ఏ స్టార్ట్ రాష్ట్ర రాజ్ రహదారి నుంచి ఇంకొక రాష్ట్ర రహదారికి కనెక్ట్ అవ్వడానికి అది రీజనల్ రింగ్ రోడ్ అనేది చాలా చాలా కీలకం, గేమ్ చేంజర్. ఇప్పుడు నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాటల్లో కూడా అదే వ్యక్తమైంది, గేమ్ చేంజర్ అనేది. నేను పదం రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి వీడియో చేసిన ప్రతిసారి గేమ్ చేంజర్ అనే వాడతాను. ఇవాళ తాజాగా ట్రిపుల్ ఆర్ తెలంగాణకు సూపర్ గేమ్ చేంజర్ అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కామెంట్తో మనకు ఇది కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం దీన్ని ఎందుకు పెండింగ్ పెట్టింది అంటే యూటిలిటీస్ ఛార్జెస్ మీరు భరించుకోవాలని రాష్ట్రానికి కండిషన్ పెట్టింది కేంద్ర ప్రభుత్వం. మనోళ్ళు చేతులెత్తేసారు, ఆగిపోయింది అక్కడ. సో అట్లా సో ఓవరాల్గా ప్రాజెక్ట్ అయితే ఇప్పుడు స్పీడప్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఫిబ్రవరి సెవెంటీన్త్కు టెండర్స్ ఓపెన్ చేస్తారు. టెండర్స్ ఓపెన్ చేసిన తర్వాత నిరవధికంగా వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఐదు ప్యాకేజీలు కాబట్టి ఐదు ప్యాకేజీలు వేరు వేరు వాళ్ళకు వస్తాయి కాబట్టి సైమల్టేనియస్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ అనుకున్నట్టుగా టూ ఇయర్స్లో కన్స్ట్రక్షన్ పూర్తవడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. ఇది ఇది కాకపోతే దీంట్లో ట్విస్ట్ ఏందని చెప్పి నేను చెప్తున్నాను కదా, ట్విస్ట్ నేను ఇప్పుడు చెప్తున్నాను వినండి. మొత్తం ప్యాకేజీలన్నీ ఐదు ఐదు ప్యాకేజీలు ఎక్కడి నుంచి ఎక్కడికి? ఫస్ట్ సంగారెడ్డి జిల్లా గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు ఒకటి, రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు ఒకటి, ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ఒకటి, ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు ఒకటి, రాయగిరి నుంచి తంగడపల్లి వరకు ఒకటి. ఐదు ప్యాకేజీలు. ఐదు ప్యాకేజీల్లో మరి నాలుగు ప్యాకేజీలకే టెండర్లు పిలుస్తున్నారు. ఒక ప్యాకేజీ ఎందుకు పిలవట్లేదు? ఏది? రాయగిరి నుంచి తంగడపల్లి స్ట్రెచ్ పిలవట్లేదు. ఎందుకు? రాజకీయం. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. ఈ భూముల ధరలు పెరిగిపోయిన తర్వాత తమ భూములను కాపాడుకోవడానికి ప్రభుత్వ ప్రాజెక్టులను కూడా అడ్డుపడడానికి కొంతమంది IT employees కూడా రైతుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు చేశారు. ఆ ప్లేస్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్షియల్ ఏరియా అది. అలా ఈ త్రిబుల్ ఆర్ను అడ్డుకోవాలని ప్లాన్ చేసి ఎత్తుగడ వేసి వాళ్ళ భూములు కాపాడుకోవడానికి ఎత్తుగడ వేసిన కొందరు పెద్ద రైతులకు సంబంధించి ఆ రైతుల ముసుగులో ఉన్న IT employees వాళ్ళు ఆ ప్రాజెక్టును అడ్డుకోవడానికి ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఖర్చులు పెట్టుకొని కొంతమంది రైతులను తీసుకెళ్లి ఢిల్లీ ఖర్చులు పెట్టుకొని తీసుకుపోయారు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏదన్నా ఢిల్లీలో కార్యక్రమాలు చేస్తున్నప్పుడు తీసుకెళ్తారు, బట్ కొంతమంది రైతులు తీసుకెళ్లారట. రైతులు ఎలా తీసుకెళ్తారు? అంత సీన్ ఉందా? వాళ్ళు రైతుల ముసుగులో ఉన్న IT employees IT employees ఆ వాళ్ళ పెద్ద ఎత్తున కొన్న భూములను కాపాడుకోవడానికి రైతులను కొంతమంది రెచ్చగొట్టి లోకల్లో ధర్నాలు చేయించి సెంట్రల్ గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ అయిందని చెప్పి నేషనల్ ప్లేస్కి తీసుకెళ్లి కేంద్ర మంత్రులతో భేటీ చేయించి దాన్ని ఆపే ప్రయత్నం చేశారు. ఆ ట్విస్ట్ వల్ల ఇప్పుడు ఈ ఐదు ప్యాకేజీల్లో ఒక ప్యాకేజ్ ఆగుతుంది. నిజానికి చౌటుప్పల్ నుంచి సదరన్ పార్ట్ వైపు ఎక్కువ రాజకీయం నడుస్తుంది. నారాయణపూర్ నుంచి అటు వెళ్ళి మాల్ తర్వాత వెళ్ళి ఆ రోడ్డు ఉంటుంది కదా, ఆ రూట్లో ఎక్కువ రాజకీయం నడుస్తుంది ఇప్పుడు. దానికి వేరే కారణాలు ఉండొచ్చు. నేనేమి అంత సజావుగా సాగుతుందని చెప్పి నేను అన్నాను, రైతులకు న్యాయం చేస్తున్నానని కూడా నేను అన్నాను. కానీ ప్రభుత్వ ప్రాజెక్టులు ల్యాండ్ ఇవ్వకపోతే నడవవు కదా. ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర ఇవ్వాలి, ఒక అలైన్మెంట్ కాకపోతే ఇంకో అలైన్మెంట్ ఓకే చేయాలి, బట్ ల్యాండ్ ఇవ్వాల్సిందే. ల్యాండ్ ఇవ్వకుండా ఆ రూపంలో రకరకాల ఎత్తుగడలు వేయడం వల్ల డిలే అవుతుంది. అఫ్ కోర్స్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ భూములు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భూములు కావచ్చు, లేదంటే వాళ్ళకి సంబంధించిన పారిశ్రామికవేత్తల భూములు కావచ్చు, అదే రకంగా వాళ్ళకి సంబంధించిన వారి పరిశ్రమల భూములు కావచ్చు, వాటిని కాపాడుకోవడానికి అలైన్మెంట్లో రకరకాల మార్పులు చేర్పులు ప్రభుత్వం వైపు నుంచి కూడా జరుగుతున్నాయి. అది జరుగుతున్నాయి. ఇటువైపు కూడా ఇంకొక ప్యారల్గా ఇటువైపు కూడా కుట్రలు కుయుక్తులు జరుగుతున్నాయి. సో ఈ రెండింటి కారణాల వల్ల ఇంపాక్ట్ చౌటుప్పల్ నార్త్ పార్ట్ వైపు కూడా పడింది. చౌటుప్పల్ సౌత్ వైపు ఎక్కువ రాజకీయం జరుగుతుంది కదా, చౌటుప్పల్ నార్త్ పార్ట్ వైపు కూడా రాజకీయం జరుగుతుంది. అక్కడ ఆర్డీఓ మూడు నాలుగు సార్లు పిలిచినా కూడా రైతులు ఆయన మీటింగ్కి వెళ్ళలేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ మ్యాండేట్గా తీసుకోవాలి వాళ్ళను.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు అండర్ ప్రొటెస్ట్ కింద నష్టపరిహారం తీసుకొని కోర్టుకు పోతారు. కోర్టు ఎప్పుడో ఏ ఐదేళ్లకు పదేళ్లకు ఇస్తే అప్పుడు ఇంకో అదనపు లబ్ధి చేకూరుతుంది వాళ్ళకి. ఈ ఎత్తుగడ అది. ఇప్పుడే సైలెంట్గా యాక్సెప్టింగ్ యాక్సెప్ట్ చేసి తీసుకుంటే ప్రభుత్వ దాన్ని తక్కువ అమౌంట్ వస్తుంది. అదే అండర్ ప్రొటెస్ట్ వాళ్ళు అమౌంట్ తీసుకుంటే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి మేము ప్రొటెస్ట్తో తీసుకున్నాం, గవర్నమెంట్ బుల్డోజ్ చేసింది, నిరసనతోనే తీసుకున్నాం నిరసనతోనే తీసుకున్నాం అని చెప్పన్నారు అనుకోండి, అప్పుడు కోర్టు కన్సిడర్ చేస్తుంది ఐదేళ్లకు పదేళ్లకు ఇంకొద్దిగా అమౌంట్ వాళ్ళకి కాంపెన్సేషన్ వస్తుంది. ఆ అడిషనల్ కాంపెన్సేషన్ కోసం ఈ ఢిల్లీ ప్రయాణాలు, రైతుల ముసుగులో దందాలు, వ్యవహారాలు, పొలిటీషియన్స్ను కలవడం ఇదంతా కొనసాగిస్తున్నారు. సో ఇప్పుడు త్రిబుల్ ఆర్కి సంబంధించి అందరూ గుడ్ న్యూస్ అనుకుంటున్నారు, గుడ్ న్యూస్ అనుకుంటున్నారు, నిజంగానే గుడ్ న్యూస్. కానీ ఇందులో ట్విస్ట్ ఇది. ఇప్పుడు మరి ఆ ఫోర్త్ ప్యాకేజీకి ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు ఓకే అవుతుంది? ఎందుకంటే నేను రెండు నెలల మూడు నెలల కింద చేసిన వీడియోలో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ భూసేకరణ పూర్తయిందని చెప్పారు. ఇవాళ కూడా అదే పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టు మూడు నెలల నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ భూసేకరణ దగ్గర ఆగిపోయింది. ఆ మిగతా ఫైవ్ ఎందుకు కాలేదు అంటే ఈ కుయుక్తుల వల్ల, ఈ కుట్రల వల్ల, ఢిల్లీ పోయి ఏదో రకంగా అడ్డుకునే ప్రయత్నాలు చేయడం వల్ల. బట్ ఢిల్లీ గవర్నమెంట్ ఇట్లాంటి వాటిని పరిగణలోకి తీసుకోదు. అలా తీసుకోదలిస్తే దేశవ్యాప్తంగా ఈ స్థాయిలో రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రానే రాదు. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పా నాగ్పూర్ బాంబే హైవే గురించి. అలాంటి బృహత్తరమైన ప్రాజెక్టులు రావాలంటే కొంత త్యాగం చేయాల్సిందే. చెప్పడం ఈజీయే, ఇప్పుడు నాకు భూమి లేదు కాబట్టి నేను చెప్పడం ఈజీయే, బట్ భూమి ఉన్న వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది, నాకు తెలుసు, ఆ పెయిన్ కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ అది ఏదో రకంగా నష్టపరిహారాన్ని పెంచుకోవాలి, ప్రభుత్వానికి సహకరించాలి, అంతేగాని పూర్తిగా ప్రాజెక్ట్ ఆగిపోవడానికి కుట్రలు చేయొద్దు. సెంట్రల్ గవర్నమెంట్కి ఫిర్యాదులు చేయడం, మళ్ళా పైగా దానికి రైతుల ముసుగు, దానికి ఇంకా బ్యాక్గ్రౌండ్ చూస్తే ఎవరు అంతా ఐటీఎస్, IT employees. So ఇది ఓవరాల్గా త్రిబుల్ ఆర్కు సంబంధించి ఇవాళ అన్ని పత్రికల్లో సూపర్ సూపర్ ఉన్నాయి. సో అది చూసిన తర్వాత నాకు వీడియో చేయాలనిపించింది. పర్టికులర్గా ఫిఫ్త్ ప్యాకేజ్ పెండింగ్ పడడం వెనుక ట్విస్ట్ ఉంది, రాజకీయం ఉంది, కుట్ర ఉన్నాయి, కుయుక్తులు ఉన్నాయి. సో ఇది ఎప్పుడు బయటపడుతుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది దీన్ని అధిగమించడానికి అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. As usual I'm appealing all of you, ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదు Srisailam highway, Sagar highway, Vijayawada highway, అదే రకంగా బెంగళూరు హైవే వైపు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. టైలర్ మేడ్ చూపిస్తాను. నేను చూపించేవి నేనేం నేను వీడియోలో ఏం చెప్తానో గ్రౌండ్ లెవెల్లో అవే ఉంటాయి. దానికి సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో చూపిస్తాను. మీకు నచ్చితే మీరు డెసిజన్ తీసుకోవచ్చు. రైట్ టైంలో right decision will definitely yield you right appreciation and great appreciation. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.